జరిగిన కథ ఇది. పదో తరగతి చదువుకుంటున్న ముగ్గురు స్నేహితుల కథ. చదువులో, ఆటల్లో, అన్నిటిల్లో వాళ్ళు కలిసే ఉంటారు. వాళ్ళల్లో సాంద్ర అనే ఒక అమ్మాయికి ఆ ఇద్దరు మగపిల్లల్లో ఒకరి దగ్గర కాస్త ఎక్కువ ప్రేమ ఉంది. ప్రతిరోజు ఏదో ఒకటి తన కోసం ఆమె తీసుకెళ్తుంది. ఒక్కోసారి పెన్ లేదా బుక్, అది లేకపోతే చాక్లెట్, ఈ విధంగా ఏదో ఒకటి. అతను ఎప్పుడో ఒక రోజు ఇచ్చిన చాక్లెట్ కవర్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటుంది. ఫ్రెండ్షిప్ కంటే ఇంకేదో వాళ్ళిద్దరి మనసుల్లో ఉంది. ఒకరోజు ఆమె అతనికి ఒక లవ్ లెటర్ రాసింది. ఆ లెటర్ తాను చదివాక ఆ ఫ్రెండ్స్ అందరూ చాలా విచిత్రంగా ప్రవర్తించారు. వాళ్ళు ఆమెని ఎగతాళి చేశారు. పొట్టిగా ఉండే ఒక అమ్మాయికి ప్రేమించడానికి అర్హతే లేదని వాళ్ళు అవమానించి మాట్లాడిన ఒక్కొక్క మాట ఆమెను ఆలోచింపచేసింది. తనేమీ మాట్లాడలేక కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఆ చోటు నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి భోంచేసి నిద్రపోయిన సాంద్ర ఆ తర్వాత లేవలేదు. మనం ఎన్నడూ వినలేనంతగా పదిహేనేళ్లలో ఒక సైలెంట్ అటాక్. తను ప్రాణంగా ప్రేమించిన అతను ఆమె మనసును గాయపరచడంతో ఒకవేళ ఆ చిన్న హృదయం తట్టుకోలేకపోయుంటుంది.
ఆత్మహత్య, హత్యలు అనేది ఇలాంటి హత్యలకి ఎవరు కారణం చెప్తారు? మనోవేదనతో చనిపోయిన వాళ్ళకి ఎవరికి ఎదురుగా ఎలాంటి సాక్షి కూడా ఉండరు. సాంద్ర చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం ఊరు వదిలి వెళ్ళిపోయింది. ఆ ఇద్దరి మగవాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు కూడా అయ్యారు. యూజీ, పీజీ అన్నీ చదివి ముగించారు. సంవత్సరాలు గడిచినా కూడా వాళ్ళు విడిపోలేని స్నేహితులుగా కూడా అయ్యారు. ఒకే ఆఫీస్లో పనిచేశారు కూడా. ఆ స్నేహితులే మీరు విచారణ చేసిన కేసులో సర్జీవ్ మాథ్యూ.
మెరీనా పేరుతో అదే ఆఫీస్లో నేను రిసెప్షనిస్ట్గా ఆఫీస్లో చేరాను. వాళ్ళు చంపిన సాంద్ర చెల్లెల్ని నేను.